రీసెంట్గా అప్లోడ్ చేసిన వీడియోలో ఎక్కువగా ఈ అరటిపండు గురించే ఈ వివాదం ఎక్కువగా, ఇది బాగా ముదిరిపోయింది.
చాలామంది ఖండించారు అరటిపండు ఇస్తున్నారని ఎడ్వర్డ్ విలియం గారి టీం కానివ్వు, ఎవరు ఆ నోవా గారు కానివ్వు, ఎంతెందుకు మొన్న నేను కృపా మినిస్ట్రీస్ మాథ్యూస్ అన్నను కలిశాను కదా, నువ్వు కూడా వచ్చావు.
అవునండి, అవునండి, వచ్చానన్న.
ఆ రోజు అన్న కూడా ఇదే విషయం ప్రస్తావించారు. ఏంటి తమ్ముడు ఇవి అరటిపళ్ళు చేయాలి, ఆ వినయ్ మాథ్యూ గారు, ఈ సేవకులందరూ కూడా అది కరెక్ట్ కాదు అరటిపళ్ళు పంచడం అని అన్నారు కదా.
అవునన్న, అవును అవును అన్నారు.
యా,
అయితే ఇతని ఆరోపణ ఏంటంటే, దాదాపు ఒక 30 నిమిషాలు సంథింగ్ లెంత్ ఉన్న వీడియో చూశాను నేను.
నేను చూసా, చూసా.
చూశారు, మీరు కూడా చూశారు కదా. ఇందులో 3 విషయాలు ప్రస్తావించాడన్న. యెషయా గారి కాలంలో హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చినప్పుడు మరి ఆయన అంజూరపు పండ్ల ముద్ద తీసుకున్నాడు కదా.
అంజూరు పళ్ళ ముద్ద,
ఆ తర్వాత యోహాను సువార్త 9వ అధ్యాయాన్ని కూడా కోట్ చేస్తూ ఆ కళ్ళు లేని ఆ వ్యక్తికి నేల మీద ఉమ్మి వేసి ఆ బురద చేసి అది సిలోయమో కోనేటికి వెళ్ళి నీ కళ్ళు కొడుక్కోమంటే కళ్ళు వచ్చాయి కదా.
సీలోయం కోనేరు బురద పోసి
తర్వాత ఎలీషా కాలంలో ఆయన కూడా ఉప్పు తీసుకురమ్మన్నాడు. వీళ్ళు కూడా ఒక మెటీరియల్ లేదా ఒక వస్తువు వాడుకున్నారు కదా, అది ఫలానాది నువ్వు తీసుకెళ్ళని దేవుడు చెప్పలేదు కదా.
వాళ్ళ ఓన్ ఇంటెన్షన్తో వాడేశారు.
వీళ్ళ చాయిస్ వీళ్ళది కదా. ఇప్పుడు దేవుడు యెషయా గారికి అంజూర పండ్ల తీసుకెళ్ళని ఆయన చెప్పలే, దేవుడు యెషయా గారే తీసుకెళ్ళాడు, అది ఆయన విశ్వాసం. ఎలీషా గారితో దేవుడు చెప్పలేదు ఇదిగో ఉప్పు తీసుకెళ్ళు అని, అది ఆయన విశ్వాసం. యేసు ప్రభు స్వతహాగా ఆయన ఆ మట్టి తీసుకున్నాడు, ఆ బురద ఏదైతే ఉందో ఆయన తీసుకున్నాడు, అది తండ్రి చెప్పలేదు కదా. ఇది ఈయన విశ్వాసం, నా విశ్వాసం కూడా అదే అరటిపండు.
అరటిపండు దీన్ని నమ్మిన వాళ్ళు ఉన్నారు కదా. ఇప్పుడు ఆ వీడియో కింద పాజిటివ్గా కామెంట్లు పెట్టేవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఇప్పుడు మనం అవేర్నెస్ తీసుకురావాలి.
అది ఇప్పుడు ఈయన బాధ ఏంటంటే, ఈయన స్ట్రాంగ్గా ఏం చెప్తున్నాడంటే, వాళ్ళు చేశారు కదా, నువ్వు యెషయా గారి దగ్గరికి వెళ్ళి నువ్వు ఎందుకయ్యా అంజూర పండ్ల ముద్ద తీసుకున్నావు అని అడిగే దమ్ము నీకుందా? ఎలీషా గారి దగ్గరికి వెళ్ళి నువ్వు ఎందుకయ్యా ఉప్పు తీసుకున్నావు, ఉప్పు తీసుకోమని ఉందా బైబిల్లో అని అడిగే దమ్ము మీకుందా? వాళ్ళకున్న విశ్వాసమే నాకుంది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనని ఆయన ఎంఫసైజ్ చేసి చెప్తా ఉన్నాడు.
సంతోషం.
ఇది నా విశ్వాసం, ఇప్పటికీ జరుగుద్ది. అరటి పండ్లు నేనేమన్నా అమ్ముతున్నానా? ఉచితంగానే ఇస్తున్నాను కదా, మీకు నొప్పి ఏంటయ్యా అని అడుగుతున్నాడు.
సరే, ఇప్పుడు సమాజమే మనకి ఇంపార్టెంట్.
దీనికి మీరు సమాజానికి ఏం సమాధానం చెప్తారో అనేది ఒకసారి అయ్యా.
ఇప్పుడు ఆ వీడియోలు నమ్మి చాలామంది వెర్రిగొర్రెలు ఉంటారు, వాళ్ళ కింద నా కామెంట్లు పెట్టుకుంటూ ఆమెన్, అవును మా అన్న మంచి విషయం చెప్పేశాడు, వండర్ఫుల్ పాయింట్ అనుకుంటారు వాళ్ళు. యాక్చువల్లీ ఇలాంటి వాళ్ళు అందరూ, ఈ చిల్లర పనులు చేసే వాళ్ళందరూ కూడా వాక్యాన్ని అడ్డు పెట్టుకుని సర్వైవ్ అవ్వడానికి ఇలాంటి చిల్లర చీప్ ట్రిక్స్ చేసే వాళ్ళందరూ కూడా ఇలాంటివి చాలా ప్లే చేస్తారు. వాక్యాన్ని అడ్డు పెట్టుకుని సర్వైవ్ అవ్వాలి.
ఇది వాక్యం రెఫరెన్సులు కోట్ చేస్తున్నాడు కదా
ఎస్, ఆ రెఫరెన్సుల్లోనే మనం ఇప్పుడు మాట్లాడదాం. ఇప్పుడు మా ఫస్ట్ పాయింట్ ఏంటంటే, యెషయా గారు అంజూర పండ్ల ముద్ద తీసుకొచ్చింది ఓన్ ఇంటెన్షన్ అయితే, ఎలీషా గారు ఒప్పేసింది ఓన్ ఇంటెన్షన్ అయితే, యేసుక్రీస్తు ప్రభు వారు చేసింది అన్నీ వాడుకున్నాడు కదా.
అయ్యా.
వాళ్ళ సక్సెస్ రేట్ ఎలా ఉంది? 100% success rate.
అవును,
ఓన్ ఇంటెన్షనే అనుకుందాం కాసేపు, ఓన్ ఇంటెన్షన్ కాదు అది, దాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాళ్ళ సక్సెస్ రేట్ ఎంత?
Success 100%.
100% success rate.
అవును,
Point number 1, అంజూర పండ్ల ముద్ద కట్టిన వెంటనే హిజ్కియా బాగుపడ్డాడా లేదా?
బాగుపడ్డాడు.
ఇమ్మీడియట్గా బాగుపడిపోయాడు.
అవును,
Point number 1. Point number 2, ఉప్పు వేసిన వెంటనే అక్కడ నీరు బాగైపోయిందా లేదా? లేదా పరిస్థితులన్నీ చక్కబడ్డాయా లేదా?
మంచినీరు చక్కబడ్డాయి.
ఇమ్మీడియట్గా అక్కడ పరిస్థితులు చక్కబడ్డాయి.
అవును,
ఎలీషా చేసిన అద్భుతం. సిలోయము కోనేట్లో బురద పూసుకో, సిలోయము కోనేట్లో కడుక్కునరా బురద పూసుకొని ఉమ్మితో బురద చేసి కంటికి పూసి కడుక్కునరా అన్న అదే రోజు ఆన్ the స్పాట్లో కళ్ళు వచ్చాయి లేదా?
అవును, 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 కడుక్కున్న వెంటనే వచ్చాయి.
కొత్త కళ్ళు వచ్చాయి. ఇప్పుడు అమ్మతేజకి నా సూటి ప్రశ్న, నువ్వు 3 వచనాలు చూసి వక్రీకరించావు, 3 సందర్భాలు చూపించి జనాన్ని మోసం చేసే ప్రయత్నం చేశావు. ఈ 3 సందర్భాల్లో జరిగినట్టుగా నీ అరటిపండు తిన్న వెంటనే కన్సీవ్ అవ్వాలి, తిన్న వెంటనే జరగాలి, అదే రోజు జరగాలి, వెంటనే పోవాలి.
పీసీఓడి ప్రాబ్లమ్స్ వెంటనే పోవాలి.
ఇప్పుడు అక్కడ నుంచి మనం హాస్పిటల్ తీసుకెళ్తాం.
అవును,
నువ్వు ఎలీషాతో పోల్చేసుకుంటావు, యెషయా గారితో పోల్చేసుకుంటావు, ఆ విశ్వాసం లాంటిదే నా విశ్వాసం, అలాంటి సేవకుడిని నేను కూడా అని పనికి మాలిన డబ్బా కొట్టుకుంటున్నప్పుడు ఇలాంటి వాళ్ళందరూ కూడా చివరికి యేసుప్రభు వారిని కూడా నీ దాంట్లో లాక్కొచ్చేసి చెప్పేసుకున్నప్పుడు అంత పవర్ నీ దగ్గర ఉంటే నీ పండు తిన్న వెంటనే మరి కన్సీవ్ అవ్వాలి.
ఆ విశ్వాసంతో తన విశ్వాసాన్ని పోల్చుకోను. అవును,
ఆడపిల్లలు గర్భం లేనోళ్ళు, అది జరుగుద్దా నీ దగ్గర? 100% సక్సెస్ రేట్ ఉందని చెప్పగలవా? చెప్పలేవు. అదే వాళ్ళ దగ్గర ఫెయిల్యూర్స్ ఉంటే చూపించు నాకు ఫస్ట్. ఇది నా ఛాలెంజ్. ఇది యేసు ప్రభు ఫెయిల్ అయినట్టు చూపించు, ఎలీషా ఫెయిల్ అయినట్టు చూపించు, యెషయా గారు ఫెయిల్ అయినట్టు చూపించు. వాళ్ళు ఫెయిల్ అయ్యారు కాబట్టి నేను ఫెయిల్ అవుతున్నానని చెప్పు. వాళ్ళు ఎక్కడ ఫెయిల్ అవ్వాలా? 100% సక్సెస్ రేట్ చూపించావు నువ్వు మాకు. నీ దగ్గర కూడా 100% సక్సెస్ రేట్ ఉంటే అప్పుడు చెప్పి సోదంతా మేము వింటాం. ఈ తెంగరోళ్ళకి తెలియదు కాబట్టి నీకు ఇంత అబ్బాబాబా అన్నేదో మహాజ్ఞానం చెప్పేది. ఇప్పుడు కొన్ని పాయింట్లు చెప్తాను, జాగ్రత్తగా ఉండు. ఈ రాజుల రెండో గ్రంథం 20 అధ్యాయంలో 4-5 వచనాల్లో దేవుడే యెషయాను పంపించాడు. చూడు ఏమని ఉంటుంది అక్కడ? యెహోవా 4వ వచనం, యెషయా నడిమిశాలలో నుండి అవతలకు వెళ్ళక మునుపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఎలాగూ సెలవిచ్చెను, నీవు తిరిగి అక్కడికి వెళ్ళి ఏం చెప్పాలట? 5వ వచనం చివరి మాటలో, నేను నిన్ను బాగు చేసేదను. అంటే దేవుడు నేను హిజ్కియాని బాగు చేస్తానని యెషయా గారికి చెప్పి పంపించాడు. ప్రవక్తలు ఎవరు ఓన్ ఇంటెన్షన్తో ఏది చేయరు. అసలు వాళ్ళ బైబిల్ రాసిందే పరిశుద్ధాత్మ ప్రేరణతో రాశారు.
ఓకే.
వాళ్ళు ఏం చేసినా సరే ప్రభు మాటకు లోబడే చేస్తారు. బండతో మాట్లాడు, మాట్లాడాలి, కొట్టు, కొట్టాలి. మాట్లాడమంటే కొట్టినప్పుడు ఏమొస్తుంది? పనిష్మెంట్ వస్తుంది. నీ ఓన్ ఇంటెన్షన్తో దేవుడి మాటకు విరుద్ధంగా ఏది చేసే రైట్ నీకు లేదు అసలు. అర్థమైందా?
అవును,
ఎంత జనాన్ని వక్రీకరించడం అంటే ఇది
అసలు అక్కడ ఓన్ ఇంటెన్షన్తో చేస్తే అసలు జరగకపోను.
జరగదు.
అవును,
అప్పుడు మాట్లాడమన్నప్పుడు నువ్వు ఎందుకు కొట్టావు MOSHEY?
MOSHEY కంటే గొప్ప ప్రవక్తలు ఎవరు లేరు కదా, చాలా గొప్ప ప్రవక్త కదా మరి ఒక రకంగా ఆలోచించుకుంటే.
గొప్పవాడు.
సరే, ఆ MOSHEనే నేను మాట్లాడమన్నప్పుడు మాట్లాడు, కొట్టమన్నప్పుడు కొట్టు, I accept that. But నువ్వు నీ ఓన్ ఇంటెన్షన్తో నేను మాట్లాడమన్నప్పుడు నువ్వు కొట్టావా అంటే దాన్ని ఒప్పుకోను నేను. అర్థమైందా? సో ఇక్కడ పాయింట్ ఏంటంటే దేవుడు ఏది చెబితే అదే చేశారు తప్ప ప్రవక్తలో ఓన్ ఇంటెన్షన్తో చేయలే. ఇక్కడ దీన్ని కాంటెక్స్ట్ నాలెడ్జ్ ప్రీచింగ్ అంటారు. అంటే కాంటెక్స్ట్ మీద ఒక నాలెడ్జ్ ఉంటే, ఒక అవగాహన ఉంటే, కాంటెక్స్ట్ని అర్థం చేసుకుని, కాంటెక్స్ట్ లెర్నింగ్ ప్రీచింగ్ వేరు, కాంటెక్స్ట్ అర్థం కాకుండా చేసే ప్రీచింగ్ వేరు. వీళ్ళకి ఏదో విధంగా సర్వైవ్ అవ్వడానికి మనం ఏదో విధంగా వాక్యాన్ని అడ్డు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇలా వచనాలు వాడుకుని అడ్డంగా దొరికిపోతారు. మన క్వశ్చన్స్కి వెళ్తే ఆన్సర్స్ ఇలాంటి వాళ్ళు మన దగ్గరకు వచ్చి కూర్చుంటే అసలు వీళ్ళు మనతో ఏం వాదించగలరు వీళ్ళు కదా.
ప్రీచింగ్ మెథడ్స్ కూడా తెలియదు వీళ్ళకి,
మెథడ్స్ తెలీదు, ఆ మెథడ్స్ ఏంటో తెలీదు, దాన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో తెలీదు, దాన్ని ఎలా విభజించి ఉపదేశించాలో తెలీదు.
హోమ్లెటిక్స్.
ఇక్కడ పాయింట్ ఏంటంటే, నేను నిన్ను బాగు చేసేదను, మూడవ దినమును నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవుదువు, ఇక 15 సంవత్సరముల ఆయుష్యము నీకిచ్చేదను అని ఇక్కడ చెప్పిన తర్వాత పిమ్మట యెషయా అంజూర పండ్ల ముద్ద తెప్పించుడని చెప్పగా వారు దాన్ని తెచ్చి కురుపు మీద వేసిన తర్వాత అతడు బాగుపడ్డాడు.
అవును,
అంటే ఇది దేవుని ఇంటెన్షన్తో, దేవుని ఆలోచనతో చేసిన పని తప్ప ఓన్ ఇంటెన్షన్ కాదు. అది తన విశ్వాసంతో చేసే అంజూర పండు.
అవును,
నేను నిన్ను బాగు చేసేదని చెప్పింది ఎవరు? దేవుడు.
దేవుడు.
అందుకే అంజూర పండ్ల ముద్ద తెప్పించేశాడు, అంతే తప్ప విశ్వాసంతో అంజూర పండ్ల ముద్ద వేసాడు అని లేదు.
అవును,
ఇప్పుడు ఒకవేళ ఇది నువ్వు అడాప్ట్ చేసుకుంటే, ఈ సందర్భాన్ని నువ్వు అడాప్ట్ చేసుకుంటే అమ్మతేజ, నువ్వు అట్టిపళ్ళు నువ్వు ఓన్ ఇంటెన్షన్తో తెచ్చేస్తే ఆ వచ్చిన స్త్రీలందరికీ గర్భం ఇస్తానని దేవుడు చెప్పి ఉండాలి నీతో, నేను నిన్ను బాగు చేసేదానని యెషయాకి చెప్పినట్టు.
అవును, చెప్పినట్టు.
ఇప్పుడు నీ ప్రతి అరటిపండు పాస్ అవ్వాలి.
అవును,
ఇక్కడ అంజూరు పండ్ల ముద్ద పాస్ అయింది, 100% సక్సెస్ ఉంది, ఇక్కడ సక్సెస్ రేట్ ఉంది.
అవును,
అలాగే నీ అరటిపళ్ళు కూడా సక్సెస్ రేట్ ఉండాలి.
అవును,
కానీ ఇతని దగ్గర అరటిపళ్ళు తీసుకెళ్ళిన వాళ్ళు సంవత్సరాలు గడిచిపోతున్నా ఇప్పటికీ వాళ్ళు ఇంకా కన్సీవ్ అవ్వలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును,
వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకోవడానికి నీకు విశ్వాసం లేదంటాడు. చూడు, మళ్ళీ అదో చీప్ ట్రిక్.
అవును,
ఇక్కడ ఈ యెషయాని దేవుడు పంపిస్తే ఇంక అక్కడ నీకు విశ్వాసం లేదు, వచ్చిన వాళ్ళందరూ విశ్వాసులే, మళ్ళీ అన్యులు కాదు. హిజ్కియా విశ్వాసే, ఆ వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు విశ్వాసం లేని వాళ్ళు నీ దగ్గరికి ఎందుకు వస్తారబ్బా?
అవును. ఇక్కడ ఒక మాట అన్న, ఒక మాట రారు కదా, జరుగుద్దనే నమ్మకంతోనే కదా వస్తారు.
విశ్వాసం లేని వాళ్ళు నీ దగ్గరికి ఎందుకు వస్తారు? రారు కదా, నమ్మకంతోనే కదా వస్తున్నారు నీ దగ్గరికి.
ఇక్కడ ఇంకో పదాన్ని వాడాడన్న, ఒక రెఫరెన్స్ అతను కోట్ చేస్తున్నాడు అన్న.
ఇంకో పాయింట్, ఇక్కడ అరటికాయలు ఇవ్వడం నా విశ్వాసం అంటున్నాడు.
అన్న
కానీ బైబిల్ గ్రంథం ఏమంటది?
అవును,
విశ్వాసం ఒక్కటే అంటది. అంటే అందరి విశ్వాసం బైబిల్ ప్రకారంగా ఎలా ఉండాలి?
ఒకటే.
ఒక్కటే ఉండాలి. విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే, దేవుడు ఒక్కడే, ప్రభు ఒక్కడే, ఆత్మ ఒక్కడే. ఆ ఒక్కడే ఆత్మ క్రింద మన అందరం పనిచేస్తున్నాం.
అవును, అవును,
శిరస్సు ఒక్కటే, శరీరంలో అవయవాలు వేరువేరుగా ఉన్నా శిరస్సు ఒక్కటే.
శిరస్సు ఒకటే.
ఈ శిరస్సు నుంచే ప్రతి అవయవానికి కమాండ్స్ వెళ్తున్నాయి.
అవును.
ఇన్ the same way నా విశ్వాసం నాది, నీ విశ్వాసం నీదని అసలు సాతాను సంబంధమైన మాట, బుద్ధిహీనమైన మాట. ఆ మాట అసలు అనకూడదు, ఏ సేవకుడు అనకూడదు. మనందరి విశ్వాసం ఒక్కటే బైబిల్ ప్రకారంగా.
అవును.
అన్యజనులతో మాట్లాడేటప్పుడు అనొచ్చు, నీ విశ్వాసం నీది, నా విశ్వాసం నాదని. ఒక క్రైస్తవుడు క్రైస్తవుడితో మాట్లాడేటప్పుడు నీ విశ్వాసం నీది, నా విశ్వాసం నాదని అనకూడదు.
అంటే ఇంక నీ క్రీస్తు నీవాడు, నీ క్రీస్తు నీదే, నా క్రీస్తు నాదే అన్నట్టే.
అంతే కదా మరి, అన్నట్టే కదా మరి.
నీ పరలోకం నీదే, నా పరలోకం నాదే.
ఇప్పుడు ఎఫెసు పత్రికలో చాలా స్పష్టంగా విశ్వాసం ఒక్కటే అని ఉందా లేదా బైబిల్లో?
అవును అవును, ప్రభువు ఒక్కడే.
ఉంది, ప్రభు ఒక్కడే అని ఉంది. సో అలాంటప్పుడు నా విశ్వాసం నాది, అరటికాయలు ఇవ్వడం నా విశ్వాసం అంటే ఇంక ఇక్కడ మీద ఏ దుర్బోధకుడైనా సరే నా మట్టి ఇవ్వడం నా విశ్వాసం అంటాడు, నీళ్ళు ఇవ్వడం నా నీళ్లు చల్లడం నా విశ్వాసం అంటాడు, నీళ్లు అమ్ముకోవడం నా విశ్వాసం అంటాడు, యాపిల్ పళ్ళు అమ్ముకోవడం నా విశ్వాసం అంటాడు, కర్చీపులు అమ్ముకోవడం నా విశ్వాసం.
అవును అవును. ఖర్చీపులు అమ్ముకోవడం నా విశ్వాసం
ఎవడో ఒకడు కత్తి తీసుకెళ్ళి పొడిచేసి దేవుడు నన్ను పొడవమన్నాడు, ఇదిగో ఆ రోజు పీనిహాస్ పొడిచినట్టు నేను పొడిచాను, పీనిహాస్ లాంటి విశ్వాసం నాదంటాడు. ఒడిసెలు తీసుకొచ్చి బుర్రమే కొట్టేసి దావీదు లాంటి విశ్వాసం నాదంటాడు.
నాదంటారు.
ఇంకా ఎవరిష్టం వాడిది. ఇంకప్పుడు క్రిస్టియానిటీని మొత్తానికి ఇంకా చెత్త చెత్త చేసి పడేయచ్చు ఈ పిచ్చి మాటలతోటి.
అవును.
సో కాబట్టి ఎవడి విశ్వాసం వాడిది, ఎవరికి నచ్చిన పని వాడు చేసుకుపోయి దేవుడు నన్ను చేయమన్నాడు అని ఇలాగ ప్రవక్తలతో కలిపేసుకోవడం అనేది అది కరెక్ట్ కాదు. ఇంకా రెండో పాయింట్, రాజుల రెండో గ్రంథం 2:19. బైబిల్ చదివే వాళ్ళు ఎవరు ఈ పిచ్చి మాటలు నమ్మరు. ఏమనుంది ఇక్కడ? అంతటా ఆ పట్టణపు వారు ఆ పట్టణం అన్న చోటు రమ్యమైనదని మా ఏలినవాడవైన నీకు కనబడుచున్నది కానీ నీళ్లు మంచివి కావు, అందుచేత భూమియు నిస్సారమైన ఉన్నదని ఎలీషాతో అనగా అతడు కొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకుని రండి అని వారితో చెప్పెను. వారు దాన్ని తీసుకుని రాగా అతడు ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి యెహోవా సెలవిచ్చునదేమనగా, నా ఓన్ ఇంటెన్షన్తో ఉప్పు వేస్తున్నాను అని గాలి మాట చెప్పలా.
అవును. ఎస్ ఎస్ ఎస్. అవును, యెహోవా సెలవిచ్చినది మనకు.
ఎస్, క్లియర్ ఉంది అక్కడ బైబిల్లో.
అవును,
యెహోవా సెలవిచ్చినదేమనగా ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను. ఇది ఎవరు సెలవిది? మరి ఏం చెప్తున్నాడు ఈ అబద్ధ బోధకుడు?
దేవుని సెలవు.
ఉప్పు ఓన్ ఇంటెన్షన్తో వేసాడు, అంజూర పండ్ల మధ్య ఓన్ ఇంటెన్షన్తో కట్టాడు, నేను ఓన్ ఇంటెన్షన్తో అరటిపళ్ళు ఇస్తున్నా. ఎంత పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు క్రైస్తవ సమాజం.
అవును, అదే చాలా దారుణం అసలు.
ఊరుకుంటే ఇలాగే రెచ్చిపోతారు. చాలా తప్పు ఇది, వాక్య విరుద్ధం.
మీరు ఎలీషాని అడిగే దమ్ముందా అని అంటున్నారు.
అడిగే దమ్ముంది కాబట్టి అడుగుతున్నా పబ్లిక్లోకి వచ్చి.
చూడండి అసలు ఎంత దారుణం.
నువ్వు పబ్లిక్లో చెప్పావు, మేము కూడా పబ్లిక్లోనే అడుగుతున్నాం, నువ్వు పబ్లిక్లోనే సమాధానం చెప్పాలి దీనికి.
అవును అవును,
అక్కడ యెహోవా సెలవిచ్చినది ఏమనగా ఉందా లేదా?
ఉంది.
ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను కనుక దీని వలన మరణము కలుగకపోవును, భూమి నిస్సారముగా ఉండదు. కాబట్టి నేటి వరకు ఎలీషా చెప్పిన మాట చొప్పున ఆ నీరు మంచిదైపోయిందట.
అవును
అంటే ఆన్ the స్పాట్లో జరిగిపోయింది.
అవును
100% సక్సెస్ రేట్ ఉంది ఇక్కడ.
అవును
నీ దగ్గర 100% సక్సెస్ రేట్ లేదు.
అవును
ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఎవరికో అట్టిపళ్ళు ఇస్తాడు, ఒకవేళ వాళ్ళు మందులు వాడుతుంటారు, హాస్పిటల్కి తిరుగుతుంటారు, పీసీఓడి సమస్యలకు మందులు వాడుతుంటారు, అన్నీ కామన్గా జరుగుతుంటాయి.
అవును అవును.
ఆ క్రమంలో ఒకవేళ వాళ్ళు ఏమైనా కన్సీవ్ అయితే, దేవుడి దయ వల్ల కన్సీవ్ అయితే ఒక నెలకో 2 నెలలకో 3 నెలలకో ఫోన్ చేస్తారు. ఫోన్ చేస్తే అదిగో నా అరటిపండు వల్ల నీకు స్వస్థ వచ్చింది అంటాడు. అలాగే ఆ వీడియో సాక్ష్యం అని చూపించుకుంటాడు.
మరి 100 అరటిపళ్ళు 1000 అరటిపళ్ళు గెల్లగెల్ల పంచిపెట్టేసినప్పుడు అవన్నీ పట్టుకెళ్ళిపోతున్న వాళ్ళందరికీ మరి జరగాలి కదా. ఇప్పుడు శ్యామ్ కిషోర్ కానీ ఇతను కానీ ఆ యాపిల్ పండు అంటే 7 మొక్కలు కొరికి ఇవ్వాలట, బ్యాగులో పెట్టుకెళ్ళిపోవాలట.
అవును
శ్యామ్ కిషోర్ పచ్చి మోసం అది.
అవును అవును.
సో ఇప్పుడు ఈ పచ్చి ముక్కలు తిన్న యాపిల్ పళ్ళు తిన్న వాళ్ళందరికీ పుట్టేశారా?
7 సార్లు ఊరికి మళ్ళీ భర్తకి ఇవ్వాలంటది.
భర్తకి ఇవ్వాలి. పిచ్చి పిచ్చి పనులు తప్ప నీ విశ్వాసం ఎక్కడున్నా పనిచేస్తుంది.
దారుణం.
ఇప్పుడు విశ్వాసం లేదు అన్నప్పుడు నా దగ్గరికి వచ్చినప్పుడు జరగలేదు, విశ్వాసం లేదు అన్నప్పుడు నువ్వు ఎందుకు పిలవాలంటున్నాను? విశ్వాసం ఉంటేనే రండి అని పిలుస్తున్నావు కదా నువ్వు నీకు ఫంక్షన్ హాల్కి లేదా కళ్యాణ మండపానికి. ఆ విశ్వాసం సంఘంలో పనిచేయదా? ఎంతోమంది చిన్న సేవకులు ఉన్నారు, ఎంతోమంది భేద సేవకులు ఉన్నారు. కొత్తగూడలో కూడా చాలా మంది సేవకులు ఏడుస్తున్నారట ఇతనికి పడి ఆ సంఘాలన్నీ లాగేసుకున్నాడట, ఆ సంఘాల్లో ఉన్న విశ్వాసాన్ని లాగేసుకున్నాడట. ఇతను వెళ్ళి సత్యం చెప్పి తెచ్చినోడు కాదట అక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా.
ఓకే.
సో కాబట్టి నువ్వు సత్యంలో అసత్యంలో ఉన్న వాళ్ళు సత్యంలోకి తీసుకొచ్చావంటే ఒక అర్థం ఉంది. నువ్వు ఆల్రెడీ సంఘంలో ఉన్న వాళ్ళు తీసుకొచ్చి మళ్ళీ అసత్యంలో కూర్చోబెట్టావు, అది అగ్నిలో నుండి తప్పించడం ఎలా అవుతుంది? అంతే కదా.
అవును అవును.
ఇప్పుడు విశ్వాసం లేకపోతే నా దగ్గర రాకుండా నువ్వు చెప్తున్నావా? నిరుద్యోగ సమస్యల, అప్పుల బాధల, కుటుంబంలో వేదనల, అయితే రండి మేము హరిహర కళాభవన్కి వస్తున్నాం, లేకపోతే తాడేపల్లిగూడెం వస్తున్నాం, కాకినాడ వస్తున్నాం, రమ్మని ఈసారి ఎక్కడికైనా సరే నేను పిల్లలందరికీ చెప్తున్నా తీసుకెళ్ళండి, గుడ్డోళ్ళని కుంటోళ్ళని అందరిని తీసుకెళ్ళండి. మీరు ఎందుకు తీసుకొచ్చారని అడిగాడా? ఆ రైట్ లేదు అతనికి.
రమ్మంటున్నాడు కాబట్టి.
నువ్వు రమ్మని పిలిచావు, ఇంకా కలబులు కబుర్లు చెప్పకడిక, షరతులు వర్తిస్తాయి నువ్వు చెప్పలేదు ముందు మాకు.
అవును అవును
మేము విశ్వాసం శాస్త్రులు పరిశీలన కాదు, అసలు నిన్ను పరీక్షించమని వాక్యం చెప్తుంది.
అవును
ప్రకటన 2:2, యోహాన్ గారు రాసిన మొదటి పత్రిక 4:1-2 వాక్యంలో మాకు బేస్ ఉంది, నిన్ను పరీక్షించమని.
అవును అవును
మేము దేవుని పరీక్షించట్లా, నిన్ను పరీక్షిస్తున్నాం.
అవును
నువ్వు మోసగాడమని మాకు అర్థమైంది కాబట్టి సో కాబట్టి వస్తాం, తీసుకొస్తాం. అప్పుడు నువ్వు విశ్వాసం లేదు అని అనకూడదు, ఎందుకంటే మంచం మీద నుంచి దింపేస్తేనే పొమ్మం లేదు ఆయన.
అవును అవును.
దానికి కూడా నేను ఎవిడెన్స్ చూపిస్తాను. యేసు ప్రభువు కానీ అపోస్తులు కానీ దేహి అని వచ్చిన వాళ్ళు ఎప్పుడు వెనక్కి పొమ్మని చెప్పాల.
ఒక పదం వాడుకుంటున్నాడు అన్నది అదేంటంటే
ఇక్కడ క్లియర్ అయిపోయింది కదా, ఎలీషా గారు ఓన్ ఇంటెన్షన్తో.
కాదు, దేవుడే సెలవిచ్చాడు.
ఇప్పుడు ఇంకో పాయింట్ ఏంటంటే, ఎలీషా గారిని పోలికగా తీసుకున్నప్పుడు ఆయన గురువు ఏలియా గారిని ఎందుకు పోలికగా తీసుకోవయ్యా నువ్వు? అంటే నీకు ఎలీషా గారు కనబడ్డారు ఇక్కడ వక్రీకరించడానికి, ఏలియా గారు కనబడలేదా? బయలు ప్రవక్తలను అందరినీ పిలిచి రండిరా తేల్చుకుందాం, రోషం కలిగి రండి తేల్చుకుందాం అన్నాడా లేదా?
అన్నాడు అన్నాడు.
అందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టి ముందు మీ దేవుడికి మీరు పిలవండి, మీదా సత్యమా నాదా సత్యం అని రోషం కలిగి నిలబడ్డ ఎలీషా, మరి అతన్ని ప్రేరేపించినోడు పరిశుద్ధాత్ముడు కాదా? ఏలియాని ప్రేరేపించింది పరిశుద్ధాత్ముడు కాదా? ఆ రోషం కలిగి నిలబడిన ఏలియాని పిలిచాడు కదా, ఛాలెంజ్ చేసి సవాల్ చేసి పిలిచి నిరూపించుకున్నాడు కదా.
అవును అవును అవును
మరి అతను కనబడ్డా నీ కంటికి? ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడేమో విపరీతవాదాలు అని అబద్ధాలా?
<laughs> అవును.
అవి బైబిల్ గురించి మాట్లాడుకుంటే విపరీతవాదమా దేవసహాయం గారు? నాకు అర్థం కాదు.
అంతే కదా, చిత్రంగా ఉంది నాకు.
ఇప్పుడు బైబిల్ గురించి మాట్లాడుకుంటే
పరిశుద్ధాత్ముడే వద్దన్నాడంట, ఆ రోజు మాట్లాడొద్దు అన్నాడట. ఈ రెండు రెఫరెన్సులు చూపించి.
అదే అంటే ఇన్ని వేల మంది, ఇప్పుడు నేను ఒకవేళ చెప్పేది అసత్యం అయితే అతనికంటే ఎక్కువ మంది నాకు వ్యూస్ ఉన్నారు కాబట్టి పరిశుద్ధాత్ముడు ఏమని చెప్పాలి? బయలు ప్రవక్తలు అంటాడు బాబు అతను, జనాలను నువ్వు మంచి అరటిపళ్ళు పంచుతుంటే చూసి కుళ్ళుకుంటున్నాడు, నేనే నిన్ను అరటిపళ్ళు పంచడానికి నీకు అనుమతి ఇచ్చాను, పిలు పిలి తేల్చి పంపించేద్దాం, ఈ దెబ్బతో అతను పని అయిపోవాలి అనాలి పరిశుద్ధాత్ముడు అయితే.
అవును.
మరి నాకు నాలో ఉన్న పరిశుద్ధాత్ముడు నాకు అదే చెప్తున్నాడు. ఆయన పిలువు, మాట్లాడు, ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు, అగ్నిలో నుండి తప్పించినట్టు కొందరినైనా తప్పించు, నా ప్రజలను కాపాడు, ఇది నీ బాధ్యత, నువ్వు చచ్చేలోపు నా కోసం ఘనమైన కార్యాలు చేయి.
ఓకే. అవును అవును
నాలో ఉన్న పరిశుద్ధాత్ముడు నన్ను బలపరుస్తున్నాడు, ముందుకు నడిపిస్తున్నాడు, నాకు శక్తిని ఇస్తున్నాడు. అందుకే ఏ ప్లాట్ఫామ్ మీద అయినా ధైర్యంగా మాట్లాడడానికి I'm always ready అంటున్నాను నేను.
అవును అవును.
సో కాబట్టి
ఆ రోజు మన ఇద్దరం కూడా పర్సనల్గా మాట్లాడుకుంది అదే. ఆ సహోదరుణ్ణి మనం సన్మార్గంలోనికి సత్య మార్గంలో నడిపిస్తే తద్వారా కొంతమంది అయినా రక్షణలోకి వస్తారని.
నడిపించాలని. నీ పిలుపు నాది, నా పిలుపు, నీ పిలుపు నీది, నా పిలుపు నాది అని తప్పించుకున్నాడు అప్పుడు.
అవును అవును
అసలు బైబిల్ అలా లేదు. నీ పిలుపు నీది, నా పిలుపు నాది అంటే ప్రతోడు ఇంకా అదే చేయొచ్చు. ఇంకా ఇప్పుడు ప్రతోడు ఏమంటాడు, నా పిలుపు ఇది అంటాడు, ఇంకంతే.
అవును. అంతే అంతే కదా మరి.
బూడిద పోసుకునేవాడు నా పిలుపు ఇది బూడిద పోయాలంటాడు.
అవును అవును
గడ్డి అమ్మేవాడు నా పిలుపుది గడ్డి అమ్మాలంటాడు.
అవును.
ఇజ్రాయెల్ నుంచి ఎక్కడి నుంచో మట్టి నీళ్లు తెచ్చి అమ్ముతాననేవాడు నా పిలుపు ఇది అంటాడు.
పిలుపు పరిచర్య అని రెండు పదాలు అడ్డేటేస్తున్నారన్న. నీ పిలుపు నీదే, నీ పరిచర్య నీదే.
అంతే కదా, అసలు ఆ మాటే లేదు. పిలుపు అనేది యూనివర్సల్గా ఒక్కటే ఉంది నూతన నిబంధనలో.
అవును
ఎలాగంటే పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం ప్రకారం, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన ఓల్ ఒకటే వంశము, రాజులైన యాజక సమూహము, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
అవును అవును
చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన పిలుపు.
అవును. ఇంకొక మాట కూడా అంటాడు, మీరు పరిశుద్ధులగుటకు నేను మిమ్మల్ని పిలిచానంట.
That is that పిలిచాడు అన్నాడు తెసలోనికి పత్రికలో.
అందరు. అవును
అంటే పిలుపులో ఏముందంటే రాజ్య విస్తరణ జరగాలి, సంఘం కట్టబడాలి, విశ్వాసమందు భాగ్యవంతులు కావాలి, స్థిరులు కావాలి, కదలని వారు కావాలి, ప్రభు కార్యాభివృద్ధి అని ఎప్పటికీ ఆసక్తి కలిగి ఉండాలి, సంఘాలలో సత్యం విస్తరించాలి, నశించిపోతున్న ఆత్మల రక్షణలో.
అవును అవును.
ఆ రోజు కూడా అదే చెప్పాను, పరిశుద్ధాత్ముడి పని దేవుని రాజ్యాన్ని కట్టి పరలోకానికి తీసుకెళ్ళడం తప్ప గవర్నమెంట్ హాస్పిటల్ కట్టడం కాదురా అబ్బాయి అని ఆ రోజు కూడా చెప్పాను.
గవర్నమెంట్ హాస్పిటల్ కట్టడానికి కాదన్నారు. అవును అన్నారు అన్నారు అన్నారు.
సో కాబట్టి పక్క వక్రీకరణ తప్ప ఇక్కడ ఇంకోటి లేదు.
అవును అవును.